నమస్కారం, svn news కి స్వాగతం. నా పేరు శిరీష. సింహాచలం దేవస్థానం ex EO శ్రీనివాసరావు మూర్తికి ఆత్మీయ వీడుకోలు పలికిన దేవస్థాన ఉద్యోగులు.
భక్తుల పాలిట కల్పతరువు. ఆయన భక్తుడు అయినటువంటి వాళ్ళని అక్కున చేర్చుకునేటువంటి దైవం. ప్రహ్లాద భాగ్య తరు పక్వ ఫలాయమానం అన్నారు మనకి నరసింహాచార్య స్వామి వారు. అలాగా జీవితంలో ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ ఉన్నటువంటి వాళ్ళని ఏదో ఒక సందర్భంలో ఏదో సమయంలో వాళ్ళని భగవంతుడు అనేటువంటి వాడిని గుర్తించేటట్టుగా చేసేటువంటి లక్షణం కలిగినటువంటి వాడు భగవంతుడు. వాళ్ళని తన దగ్గరకు చేర్చుకొని తన యొక్క అనుగ్రహం వలన వాళ్ళని సన్మార్గంలో నడిపించి వాళ్ళకేదో ఉన్నతమైనటువంటి అభ్యున్నతిని కలిగించేటువంటి లక్షణం భగవంతుడికి ఉంటుంది అని మనకి పురాణాల వల్ల తెలుస్తుంది. లోకంలో చాలా మంది ఉన్నారు, భాగ్యవంతులైనటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు, భాగ్యానికి నోచుకోని వంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు, భాగ్యానికి నోచుకుందామని అనుకున్నా దూరం అయ్యేవాడు చాలా మంది ఉన్నారు. కానీ అది మనంతట మనం కోరుకుంటే వచ్చేది కాదు భగవంతుడి యొక్క అనుగ్రహం అనేటువంటిది. ఆయన అవ్యాజమైనటువంటి అనుగ్రహానికి పాత్రమైతే ఆ రకమైనటువంటి భాగ్యం మనకి లభిస్తుంది అని మనకి మా మన కార్యనిర్వహణాధికారి వారు శ్రీనివాసమూర్తి గారి వారి వల్ల మనకి అవగతమవుతుంది. ఎందుచేతనంటే రెండు వేల ఇరవై మూడు వరకు శ్రీనివాసమూర్తి గారు ఎవరో మనం ఎవరో, కానీ వారు కూడా బహుశా ఈ దేవాలయాలు వారి యొక్క ఆ ఆలయాల్లో సేవ, ఆ కైంకర్యం అలాంటిది చేస్తానని కలలో కూడా ఊహించి ఉండరు. వారు ఉద్యోగంలో చేరినప్పుడు చాలా కోరికలు ఉంటాయి ప్రతి వాళ్ళకి. ఒక్కొక్క రకమైనటువంటి కోరికలు భగవంతుని అనుగ్రహం వల్ల తీరుతాయి. కానీ ఇలాగ దేవాలయంలో ఉద్యోగం చేద్దామనేటువంటి కోరికలు చాలా తక్కువ మందికి ఉంటాయి. బహుశా వారు కూడా వారి ప్రారంభ దశలో అలాగ అనుకుని ఉండకపోవచ్చు. ఏదో ఐఏఎస్ అవ్వాలి, లేకపోతే ఇంకేదో ఇంకేదో అవ్వాలి, మాస్టర్ ఉద్యోగం చేయాలి అనుకునేటువంటి వాళ్ళు ఉన్నారు. రకరకాల ప్రజాసేవ చేసేటువంటి ఇలాంటివి కోరికలు ఉంటాయి చాలా మంది.